పిఏపల్లి గుడిపల్లి మండలంలోని చిన్న తిరుపతిగా పిలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం జాతర ఈరోజు ఉదయం దీపోత్సవంతో స్వామివారి సేవలతో గ్రామంలోని పద్మావతి అమ్మవారి సన్నిధికి గ్రామ పురవీధుల్లో సన్నాయి మేళాలతో భజనలు కీర్తనలు చేసుకుంటూ అమ్మవారి దేవాలయంకు చేరుకున్నవి. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రీనివాసాచార్యులు, ఆలయ చైర్మన్ గజ్జల వెంకటేశ్వర రెడ్డి, పాలక సభ్యులు పోలే ఇందిర, బొడ్డుపల్లి వెంకటరమణ, పోసంరెడ్డి సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దోపోత్సవంగా దొంగ పాత్రగా నేను పోషించిన నాది తప్పయింది స్వామి, నీ వస్తువ నీకు భద్రపరిచి ఇస్తున్నాను. అక్కడ పెట్టు, పీట మీద పెట్టి దండం పెట్టు. అరే వాడిని కొద్ది సడగోపం పెట్టు, అక్కడ నుంచి దండం పెట్టు. స్వామి ప్రతి సంవత్సరం దొంగ పాత్రగా నీకు ఉన్నదా?
లోపల లోపల
అక్కడ ఉందా? అది చెడారి దండం పెట్టుకోరా. గదావన శంకర ధాంకాః కల్పాకః ధ్వజావంతాం. గోవిందా.